తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే ఉండుడి. పనివాడు తన జీతమునకు పాత్రుడు. ఇంటింటికి తిరగవద్దు.
చాలు. అంటే పనివాడు జీతానికి పాత్రుడు.
ఇంటింటికి తిరగవద్దు.
అదేమొద్దు కానీ పనివాడు జీతానికి పాత్రుడు. కాబట్టి మనం ఏం చేయాలా? పని చేయాలా. పరలోకంలో ఏం పని ఉండదు. ఈ లోకంలో కూడా 70 సంవత్సరాల తర్వాత మన రెస్టే, తర్వాత రాత్రంతా రెస్టే, రాత్రి రెస్టు, 70 సంవత్సరాల తర్వాత రెస్టు. పరలోకంలో మనం చేసే పని ఏమి ఉండదు, ఇక్కడే చేయాలి, దేవుని కొరకు పని చేయాలి. పనివాడు మాత్రమే జీతానికి పాత్రుడు. తర్వాత ఆదికాండంలో దేవుడు ఏమని చెప్పినాడంటే, మనుషులు చెమట కార్చవలను. మనుషులు చెమట కార్చాల.
చెమట.
దానివల్ల ఏంటంటే ఆరోగ్యం వస్తుంది, ఆయుష్ వస్తుంది. మనుషులు తమ జీవితంలో మరి చెమట కార్చాలి. ఆదికాండము 3వ అధ్యాయము 19 వచనం.
నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఎలాయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోవుదని చెప్పెను.
19 వచనంలో నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు.
నీ ముఖపు చెమట.
కాబట్టి దేవుడు ఆజ్ఞాపించాడు మనుషులందరికీ చెమట కార్చాలి. చెమట కార్చడం ద్వారా ఏమొస్తుంది అంటే శ్రమించడం ద్వారా చెమట వస్తుంది, శ్రమించడం ద్వారా ఆరోగ్యము, శ్రమించడం ద్వారా మరి మనకు జీతము, ఆయుష్ వస్తుంది. కాబట్టి మనము శ్రమించాలా, పనివాడు జీతానికి పాత్రుడు. తర్వాత కీర్తనలు 91:14, 15, 15.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతని విడిపించి అతని గొప్ప చేసెదను.
కాబట్టి మానవ జీవితంలో వచ్చే శ్రమలో ఏంటంటే దేవుడు తోడుగా ఉంటాడు. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించదను. కాబట్టి శ్రమ తర్వాత ఏంటంటే విడుదల. శ్రమలో నేను అతని తోడై ఉండేదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయు చేత తృప్తిపరచదు, నా రక్షణ అతను చూపించదను. కాబట్టి శ్రమలో దేవుడు తోడుగా ఉంటాడు, శ్రమ నుంచి విడిపిస్తాడు, తర్వాత గొప్ప చేస్తాడు. కాబట్టి మన జీవితంలో ఏ శ్రమ వచ్చినా మేలు కొరకే. కీర్తనలు 119.
72 చూడు, 72, 70, 71 ఉంటుంది. శ్రమ వచ్చి ఉండుట నాకు మేలాయను, నేను నీ కట్టడలు నేర్చుకున్నట్లు.
నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది యుండుట నాకు మేలాయెను. వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు.
కాబట్టి మనం ఆయన కట్టడలు నేర్చుకోవడానికి శ్రమలు వస్తాయి. కట్టడలు అంటే ఆయన రూల్స్, ఆజ్ఞలు, ఆయన విధి విధానం నేర్చుకోవడానికి మరి శ్రమలు వస్తాయి. కాబట్టి ఆడ మరి వాటి ద్వారా ఏంటంటే మనకు మేలు. నేను నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలాయను. శ్రమ ద్వారా మేలవుతుంది, శ్రమ ద్వారా మేలవుతుంది. దేవుడి వాక్యము దీవించును గాక.